హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మనందరము కూడా చాలా రోజులు అవుతుంది కదండి మాట్లాడుకొని. ఈ వ్లాగ్ ఏంటి అంటే, మనం ఊర్లో ఉన్నప్పుడు చాలా వీడియోస్ అయితే చేశాం కదండి. మేము 1 వీక్ అని చెప్పి ఊరైతే వెళ్ళాము. కాకపోతే అది కొంచెం పోస్ట్ పోన్ అవుతూ అవుతూ మేము మ్యాక్సిమం 25 days అయితే ఊర్లో అయితే ఉన్నామండి. చాలా హ్యాపీగా అయితే మా జర్నీ అనేది ఎండ్ అయిపోయింది అనమాట. 25 days కూడా మాకు తెలియలేదు ఇన్ని రోజులు ఉన్నాము అని. ఇది అయితే పెళ్లి రోజు, పెళ్ళి ఉందని చెప్పాను కదండి, పెళ్ళికైతే ఆగాము అని. మా అత్తయ్య వాళ్ళ అమ్మది పెద్ద కర్మ అయిపోయాక పెళ్ళికని చెప్పి ఆగాము. ఇదే అన్నమాట పెళ్ళి వ్లాగు. ఇక్కడ వచ్చేసి పసుపు కొడుతున్నారండి. పసుపు కొట్టేటప్పుడు వ్లాగ్ అనేది తీశాను. ఇక్కడ పసుపు కొట్టడం అనేది ఇలా అయితే చేశారండి. మనకి మీ సైడు పసుపు ఎలా కొడతారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మాకైతే రోట్లో అమ్మవారిని లాగా అలంకరించి చూడండి, అమ్మవారిని ఎలా అయితే అలంకరించారో ఇలా అలంకరించి పసుపు అయితే కొట్టారండి. అంటే తను కొంచెం రిలేటివ్ కాబట్టి, అంటే అక్క వరుస అన్నమాట. అందుకని చెప్పేసి పెళ్ళికైతే ఉండాల్సి వచ్చింది. ఇక్కడ పెళ్ళికున్నాం కదా, చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మీరందరూ కూడా ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. పెళ్ళి ఎలా చేశారు, పెళ్ళి ఎంగేజ్మెంట్ వీడియో కూడా మేము ఊరు వెళ్ళినప్పుడు ఫస్ట్ వ్లాగ్ అదే తీసానండి. మీరు కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి. ఇక్కడైతే 21st పెళ్ళండి. 21st night 8:30కి అనమాట. మార్నింగ్ అయితే ఇలా ఇక్కడ ఎదురునైతే నడుస్తున్నామండి. అంటే ఎదురు నడవటం అంటే అమ్మవార్లకి ఫస్ట్ తాంబూలం లాగా పెట్టేసి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామికి ఇక్కడైతే ఎదురు నడుస్తున్నారు. మాకైతే చాలా హ్యాపీగా 25 days అనేది తెలియకుండా అయిపోయాయండి. నైట్ ఫంక్షన్కి అయితే, నైట్ పెళ్ళి మ్యారేజ్కి అయితే మేము ఇలా అయితే రెడీ అయిపోయామండి. మా అందరి లుక్ ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఓకేనండి. ఇక్కడైతే మేము జీలకర్ర బెల్లం పెట్టే టయానికి అందుకోలేకపోయామండి. చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే ఎంగేజ్మెంట్లోనే చూసుంటారు కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని, దూరంగా అయితే వీడియో అనేది తీసానండి. ఇక్కడైతే తాళైతే కడుతున్నారు. మీ అందరికీ కూడా మన వీడియోస్ ఎలా అనిపించాయి, మన బ్లాగ్ ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మ్యారేజ్ అయిపోయిన నెక్స్ట్ డే అయితే వెళ్దాము అనుకున్నాము ఊరికి, కాకపోతే ఆగిపోయాము. మ్యారేజ్ అయిపోయాక 22nd వెళ్దాం అనుకున్నాము, కానీ 23rd అయితే ఊరైతే వెళ్ళామండి. మా ఊరి నుంచి వెళ్తూ ఉంటే మీకు ఎలాంటి ఊర్లు కనిపిస్తాయి ఏంటి అనేది మీతో కూడా షేర్ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి మాకు మా ఊరికి దగ్గరలో ఉన్న సింగరకొండ స్వామి నరసింహస్వామి టెంపుల్ అండి. ఇక్కడ వచ్చేసి పైన వచ్చేసి కొండపైన నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడైతే చేపలు అయితే పడుతున్నారండి. చూడండి ఎంత రష్గా అయితే ఉందో.
ఇక్కడ వచ్చే టెంపుల్ ఏంటి అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే మేము వచ్చేది మంగళవారం రోజు అనమాట. ఆదివారం మ్యారేజ్ అయిపోయింది, సోమవారం ఊర్లో ఉన్నాము. మంగళవారం రోజు అయితే ఊరైతే వెళ్తున్నాము. అంటే అమ్మ వాళ్ళ ఊరు, అక్క వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూడండి ఇక్కడ ఇంత పెద్ద అంటే ఆంజనేయ స్వామి ఉన్నారు. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఊరు వచ్చేసిన తర్వాత మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నామండి. సమ్మర్లో మనం చాలా స్పెషల్గా పెట్టుకునే పిక్ ఏంటి అంటే మామిడికాయ పచ్చడే కదండి. ఆ సీజన్ వచ్చింది కాబట్టి ఆ ఊర్లో ఉన్నాము అని చెప్పేసి ఈ వ్లాగ్ కూడా అయితే మీతో షేర్ చేస్తున్నాను. అన్నీ కలిపి ఒకే వ్లాగ్లో అయితే తీస్తున్నానండి. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా రోజులు అవుతుందండి వీడియో తీసి కూడా పోస్ట్ చేయడానికి అయితే కుదరలేదు. ఎందుకంటే ఊరికి వచ్చి ఇంటిని 1 వీక్లో వెళ్దాము అనుకొని అయితే వెళ్ళాం కదా. వచ్చేసరికి ఇల్లంతా కూడా కొంచెం నీట్గా అయితే ఉండదు కదా, కొంచెం గందరగోళంగా ఉంటే దాన్ని క్లీన్ చేసుకొని మొత్తం అన్నీ సర్దుకొని పెట్టుకునే వ్లాగ్ ఎడిట్ చేసి ఇవన్నీ చేయాలంటే కొంచెం చాలా కష్టమైందండి. అందువల్ల కొంచెం లేట్ అయితే అయ్యింది. మీ అందరూ కూడా ఏమనుకోకండి. మీరందరూ కూడా వ్లాగ్స్ అనేది ఎంజాయ్ చేస్తున్నారా లేదా, మన వ్లాగ్స్ అనేది ఎలా అనిపించాయి, నేను ఊర్లో తీసినప్పుడు వ్లాగ్స్ అనేది పోస్ట్ చేశాను కదా, మీ అందరికీ కూడా ఊర్లో ఉన్నప్పుడు వ్లాగ్స్ అనేది బాగున్నాయా, మనం చెన్నైలో ఉండి చేసిన వ్లాగ్స్ అనేది బాగున్నాయా ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే 2.5 kg మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నామండి. అన్నీ కూడా ఫస్ట్ మిక్స్ అంటే గ్రైండ్ చేసి అన్నీ పక్కన పెట్టుకొని మొత్తం ఒకేసారి మిక్స్ చేసుకుంటున్నామండి. చూడండి ఒకే బౌల్లో కలపడానికి పెద్ద పెద్ద బౌల్స్ అనేది లేవండి. ఎందుకంటే మావన్నీ కూడా చిన్న చిన్న ఫ్యామిలీస్ కదండి. అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు అనేది పెద్ద పెద్ద ఫ్యామిలీస్ కాబట్టి వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద బౌల్స్ అనేది ఉంటాయి. 2.5 kg కలపడానికి ఇక్కడ బౌల్ అనేది పెద్దది లేదు కాబట్టి 2 బౌల్స్లో అయితే మిక్స్ చేస్తున్నామండి. మీ అందరూ కూడా మామిడికాయ పచ్చడి పెట్టుకున్నారా లేదా, మేము ఎలా పెట్టాము అనేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మీ అందరూ కూడా సమ్మర్లో ఎలా అంటే ఎండలకి ఎలా ఉంటున్నారు, మీ అందరికీ కూడా ఎండలు ఎలా అనిపిస్తున్నాయి, సమ్మర్లో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటి అనేది అందరూ కూడా కరెక్ట్గా అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే ఆ ఎండలు చాలా బాగా విపరీతంగా ఉన్నాయండి. మొహం బయట పెట్టాలి అంటే చాలా భయం వేస్తుందండి. అందరూ కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక్కడైతే మేము మామిడికాయ పిక్కలు అనేది దాదాపు హాఫ్ అనేది అయిపోయిందండి. పిక్కలు పెట్టిన తర్వాత మాకు అనేది సక్సెస్ఫుల్గా పిక్కలు అనేది పెట్టేశాము. పిక్కలు పెట్టిన తర్వాత అదే బౌల్లో చాలామందికి తింటే ఆ థ్రిల్లే వేరండి. చూడండి నేను ఇక్కడైతే నెయ్యి ఆవకాయ వేసి వేడివేడి అన్నంలో కలిపి ముద్దలు చేసుకొని అందరము కూడా ఒక్కొక్క ముద్ద చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. హాలిడేస్ అనేది చాలా బాగా సక్సెస్ఫుల్ అయితే హాఫ్ అనేది ఎండ్ అయిపోయింది. మీ అందరికీ కూడా ఎలా అనిపించాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do like, share and subscribe. Thank you for watching. Take care. Bye bye.